నమస్తే అండి, నేను రజాక్. మనం అనుకున్నదే జరిగింది. ఈ ఉగ్రదాడి వెనుక pakistan హస్తం ఉందనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. కానీ ఏంటంటే చైనా అసలు కల్ప్రిట్. ఎందుకంటే మీరు ఒక్క విషయం గమనించండి, pakistan ఉగ్రదాడి చేసిన తర్వాత ఉగ్రదాడి చేసిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారత్తో మాట్లాడడానికి వస్తే చైనా మాత్రం pakistan తో మాట్లాడడానికి వెళ్ళింది. Number one. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజున Pahalgam ఉగ్రదాడుల నేపథ్యంలో ఎవరైతే ఉగ్రవాదులు వచ్చినారో వాళ్ళు వచ్చేసి శాటిలైట్ ఫోన్స్ని తీసుకొచ్చారు. అదేవిధంగా వాళ్ళ కమ్యూనికేషన్స్ అంతా కూడా ఫోన్ యాప్స్లో జరిగిందన్నమాట. అది Chinese Apps. ఈ వాళ్ళు తీసుకొచ్చినటువంటి శాటిలైట్ ఫోన్స్ ఏదైతే ఉందో వాటిలో ఒకటి దొరికిందంట. దాంట్లో ఉన్నటువంటి పార్ట్స్ అన్ని చూస్తే అవి చైనాకి సంబంధించినటువంటి వస్తువు. అదేవిధంగా వీళ్ళు కమ్యూనికేట్ అయినటువంటి విధానం చూస్తే కనుక హై టెక్నాలజీ యూజ్ చేసుకున్నారు. ఎంత హై టెక్నాలజీ యూజ్ చేసుకున్నారంటే వీళ్ళు మాట్లాడుకున్న మాటల్ని కావచ్చు, వీళ్ళు చేసుకున్నటువంటి మెసేజెస్ని కావచ్చు, ఎన్క్రిప్ట్ చేయలేనటువంటి పరిస్థితి. కంప్లీట్గా క్వాంటమ్ కంప్యూటర్స్ కూడా వాళ్ళు పంచుకున్నటువంటి సమాచారం ఏదైతే ఉందో దాన్ని బయట పెట్టలేనటువంటి టెక్నాలజీని వాళ్ళు యూజ్ చేసినట్లు మన నిఘా వర్గాలు ఈరోజు చెప్తున్నటువంటి పరిస్థితి. సో దీన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, ఈ ఉగ్రదాడుల వెనుక pakistan తో పాటు చైనా ఉంది. వాళ్ళు ఏ తప్పు లేకపోతే ముందు భారత్ని ఫోన్ చేసి భారత్కి ఫోన్ చేసి ఏమైంది, ఎలా జరిగింది, నెక్స్ట్ స్టెప్ ఏంటో ఏమనుకుంటున్నారో ఏదో అడుగుతాం కదా. ఇప్పుడు ఫ్రెండ్కి ఆరోగ్యం బాగుతేరా, ఎలా ఉంది, ఏంటి సంగతిలో, నెక్స్ట్ ఏంటి, ఏ హాస్పిటల్, అలా అడుగుతాం కదా. ఒక దేశానికి అనారోగ్యం వస్తే ఈరోజు వాళ్ళు చేసిన పని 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 ఏంటంటే ఎవడైతే ఉగ్రదాడి చేసినాడో వాడితో ఫోన్లు మాట్లాడి వాడి దగ్గరికి వెళ్ళి, శభాష్రా, నేను చెప్పినట్టు నువ్వు ఉగ్రదాడి చేసి వచ్చినావు, నేను తయారు చేసినటువంటి వెపన్స్ ఏవైతేనే వాటిని వాడొచ్చినావు, నేను ఇచ్చినటువంటి యాప్స్లోనే బాగా చాట్ చేసుకున్నారు అని చెప్పేసి pakistan కి చైనా దగ్గరుండి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. దగ్గరుండి మాట్లాడుతుంది. అలాంటి అంటే భారత్ అంటే చైనాకి ఎంత పగంటే మన దేశ నాశనాన్ని కాంక్షించే దేశం చైనా. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, చైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా దానంతట అదిగా బయటికి రాదు. థర్డ్ మ్యాన్ ఉపయోగించి అది గేమ్ ఆడుతూ ఉంటుంది. pakistan దిక్కుమాలిన దేశం, దివాళా తీసిన దేశం, వాడికి ఏం కావాలి, డబ్బు కావాలి.
అమెరికా దగ్గరికి వెళ్ళి చేయి జారుతుంటే ఇవ్వట్లేదు, వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి చేయి జారుతుంటే ఇవ్వట్లేదు. చైనా వాడు దా తీసుకోరా, నీకు ఎంత కావాలంటే అంత ఇస్తుందా, నాకు అపోర్ట్ రాసి ఇచ్చే నేను వేసేస్తా, లేదు నువ్వు ఇండియా మీద అటాక్ చేసే నేను నీకు కావాల్సినంత డబ్బు ఇస్తా అంటున్నాడు. ఈ సన్నాసి వాళ్ళు వచ్చేసి అటాకులు చేయడం జరుగుతుంది. మీరు చూడండి, నిన్న కాక మొన్న బంగ్లాదేశ్ వాడు వెళ్ళి, అసలు బంగ్లాదేశ్కి స్వతంత్రం తెచ్చిపెట్టింది pakistan నుంచి మనం. అలాంటి మన దేశం మీద మొహమ్మద్ యూనస్ వెళ్ళి మన చైనాతో కలిసి విష ప్రచారం చేసినాడు మన మీద. మాల్దీవ్స్కి సంబంధించినటువంటి మొ మొయోజ్జు వాడి పేరు, ప్రధాని, మన భారత్ మీద విషం చల్లుతున్నాడు. ఇలా ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, చుట్టూ శత్రువులు తయారవుతున్నారు. శత్రువులు శత్రువులు అంతా మిత్రులు అవుతున్నారు. pakistan ముఖ మూక వెనక చైనా హస్తం స్పష్టంగా ఉందనేది ఈ రోజున మన వర్గాలు నిఘా వర్గాలు అయితే కనిపెట్టినాయి. తప్పనిసరిగా దీనికి గట్టిగానే మనం రియాక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాగే మనం వదిలేసుకుంటూ వెళ్తే కనుక ఎవడు పడితే వాడు వస్తాడు, ఎవడు పడితే ఏది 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 పడితే అది కాల్చిపోతాడు. ఎంతకాలం మనం ఇలా భరాయిద్దాం? ఇంకా భరించాల్సిన అవసరం అయితే లేదు. చైనా శాటిలైట్స్ యూజ్ చేస్తున్నారు, China phone China satellite phones use చేస్తున్నారు, యాప్స్ యూజ్ చేస్తున్నారు. వాటిని మనం డీకోడ్ చేయలేనటువంటి సిచ్యువేషన్. అత్యాధునిక టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. ఏడుంది pakistan లో అత్యాధునిక టెక్నాలజీ? తింటాకి గంజి నీళ్ళు లేనటువంటి దేశానికి అత్యాధునిక టెక్నాలజీ ఎక్కడి నుంచి వచ్చింది? అలా అక్కడ ఒక సైబర్ సిటీ ఉందా? లేదు సాఫ్ట్వేర్స్ ఏమైనా ఎక్స్పోర్ట్ జరుగుతున్నాయి? ఏమీ జరగని దేశంలో ఇంత high technology, China back end అత్యాధునిక టెక్నాలజీతో తయారు చేసినటువంటి వస్తువుల్ని చైనా ఇచ్చి మన దేశం మీద పంపించినటువంటి పరిస్థితి.